Audio Jungle.
నమస్తే, welcome to Swetha news. ముందుగా హెడ్లైన్స్. ఫల పంచామృతాలతో విశేష అభిషేక కార్యక్రమం. karimnagar లోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ఘనంగా విశేష అభిషేక కార్యక్రమం. నగర అభివృద్ధి కోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి డిమాండ్. మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాంను ఇసుక మాఫియాకు చెందిన కొందరు కూల్చివేశారని ప్రచారం చేయడం నిజం లేదని, పేల్చినట్లు రుజువు చేస్తే దేనికైనా సిద్ధమని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ధ్వజమెత్తారు. karimnagar లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ హరీష్ రావు అబద్ధాల కోరని అన్నారు. ఓదేల, జమ్మికుంట మండలాల మధ్య ఉన్న మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాంను కూల్చివేశారని మాట్లాడడం సిగ్గుచేటన్నారు. దమ్ముంటే రుజువు చేయాలని డిమాండ్ చేశారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కంపెనీ ఈ చెక్ డ్యాం నిర్మించారని ప్రచారం చేయడంలో నిజం లేదన్నారు. ఈ చెక్ డ్యాంను నిర్మించింది మీ ప్రభుత్వంలోనే కదా అని నిలదీశారు. రాజకీయం కోసం లేనిపోని మాటలు మాట్లాడడం సరైంది కాదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి మరకలను మళ్లించే క్రమంలో ఈ తరహా ప్రచారం చేస్తున్నారని ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ప్రణవ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
అంతేగాని మీరు ఇటువంటి అబద్ధాల కోరు ముచ్చట్లు బంద్ పెట్టండి. మీరు ఇప్పటికైనా ఏ రోజైనా డేట్ మీరే నిర్ణయించరు. నేను మొత్తం మా దగ్గర కూలిపోయిన చెక్ డ్యాములు అన్నీ నేను చూపిస్తాను. మీరు ఎత్తుకపోయిన ఇసుక రీచ్లు కూడా చూపిస్తాను. ఇంకా కూడా మా దగ్గర నా అవతల పక్క మా మానేరు రెండు రెండు ఇసుక రీచ్లు మీ ప్రభుత్వమే వందల లారీలు పోసిపెట్టారు. దగ్గర రెండు వేలు మూడు వేలు లారీలు అయితే కావచ్చు. నేను వచ్చినాక బంద్ చేయించి అట్లే ఉన్నాయి ఆ ఇసుక కుప్పలు కూడా. అలా సంతోషరావు వాటా లేదా? సంతోషరావు వాటా లేదా? అలా వాటా లేదని నువ్వు నిరూపించగలుగుతావా? నువ్వు చెప్పగలుగుతావా? కవితకు వాటా లేదని చెప్పి నువ్వు నిరూపించ నిరూపించగలుగుతావా? ఆ వాటాల కోసమే కదా కొట్లాడి కొట్లాడి ఇవాళ మీరు రోడ్డు మీద పడ్డది. ఆ దోసుకున్న సొమ్ము కోసమే కదా ఇవాళ మీరు తనుకునేది. ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకరు, ఒకళ్ళ మీద ఒకరు, కవిత నువ్వు, నిన్ను కవిత, ఇంకోలు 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 ఇంకోలు, ఇలా మీరు రోడ్డు మీద పడి తనుకునేది అందుకే కదా. లక్ష కోట్లు పైన దోసుకున్నటువంటి సొమ్మును పంచుకునే కానే కదా మీకు లొల్లి వచ్చింది.
మీకు మాట్లాడేటువంటి నైతిక హక్కు లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి అయినాక అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేసింది. ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో కూడా మీరు విష ప్రచారం చేశారు, అయిపోయింది బీఆర్ఎస్ గెలుస్తాని ఇక్కడ వాట్సాప్లలో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో గెలిచింది అంతే. అసలు కాడికి వచ్చేవారు గెలవలే. ఇవాళ రెండు సంవత్సరాల ఎలక్షన్ జరిగితే యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చినాయి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. యాభై ఒక్క శాతం ఓట్లు అంటే అది మామూలు విషయం కాదు. దాన్ని చూసైనా మీరు ఫస్ట్ బుద్ధి తెచ్చుకోరు. స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏదో మేము మాట్లాడాలని చెప్పి మీరు మాట్లాడే ప్రయత్నాలు, అబద్ధాలు చెప్పే ప్రయత్నాలు ఫస్ట్ మీరు బంద్ చేయాలి. మీరు వాస్తవాలు మాట్లాడినప్పుడు ప్రజలు గ్రహిస్తారు, ఇలా వాస్తవం నిజమేది అబద్ధమేది. ప్రజలు అంత అమాయకులు కాదు. మన జూబ్లీహిల్స్ ఎన్నికలలో కూడా గట్ల అబద్ధాలు ప్రచారం చేశారు. ఎవరు నమ్మిండు మిమ్మల్ని?
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో karimnagar police కమిషనరేట్ యంత్రాంగం పూర్తి సంసిద్ధంగా ఉండాలని police commissioner Ghouse Alam I P S ఆదేశించారు. కమిషనరేట్ పరిధిలోని పోలీస్ అధికారులతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఎన్నికల సన్నద్ధత, శాంతి భద్రతల పరిరక్షణపై పలు కీలక సూచనలు చేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో పారదర్శకంగా జరిగేలా పటిష్టమైన చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనరేట్లోని పోలీసు అధికారులందరూ పాల్గొన్నారు. Karimnagar police commissioner Ghouse Alam I P S నిన్న రాత్రి పది గంటల నుంచి ఉదయం పన్నెండు గంటల వరకు karimnagar పట్టణ డివిజన్ పరిధిలో స్వయంగా అర్ధరాత్రి గస్తీ నిర్వహించారు. పీపుల్స్ వెల్ఫేర్ పోలీసింగ్ చొరవ కింద రాత్రిపూట భద్రత, జవాబుదారీతనం, పౌర భద్రతను మెరుగుపరచడంలో భాగంగా ఈ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. C P Ghouse Alam Karimnagar one town, two town, three town police స్టేషన్ల పరిధిలోని రౌడీ షీటర్ల నివాసాలను సందర్శించారు. వారి గత నేర చరిత్ర, ప్రస్తుత వృత్తి మరియు జీవనశైలి గురించి అడిగి తెలుసుకున్నారు. తిరిగి నేర కార్యకలాపాలకు పాల్పడడానికి ప్రయత్నిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. మంచి ప్రవర్తనతో కూడిన జీవితాన్ని గడపాలని మరియు సమాజంలో బాధ్యతాయుతమైన సభ్యులుగా మారాలని ఆయన వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో టౌన్ ఏసీపీ వెంకటస్వామి, ఇన్స్పెక్టర్లు రామచందర్రావు, వన్ టౌన్ సృజన్ రెడ్డి, రెండవ ఠాణా కిరణ్ రిజర్వ్ ఇన్స్పెక్టర్తో పాటు నిక్బర్డ్ పెట్రోలింగ్ అధికారులు, blue colts quick reaction team అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
karimnagar నగరపాలక సంస్థ పరిధిలో నివసించే ప్రజలు గత కొంతకాలంగా ఎన్నో మౌలిక సమస్యలను ఎదుర్కొంటున్నారని పేర్కొంటూ నగర అభివృద్ధి కోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ karimnagar నగరంలోని మంకమ్మ తోటలోని ముప్పై ఏడో డివిజన్ మీకోసం కార్యాలయంలో ఒక ప్రత్యేక మీడియా సమావేశం ఏర్పాటు చేయబడింది. ఈ సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ అధ్యక్షులు చల్లా హరిశంకర్ మాట్లాడుతూ నగరంలో పెరుగుతున్న డ్రైనేజీ సమస్యలు, రోడ్ల దారుణ పరిస్థితి, తాగునీటి సరఫరాలో అంతరాయాలు, స్ట్రీట్ లైట్లు పనిచేయక ప్రజలు ఎదుర్కొంటున్న అసౌకర్యాల గురించి వివరంగా హరిశంకర్ తెలిపారు. karimnagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అనేక కాలనీలు ఇప్పటికే మౌలిక వసతుల కొరతతో ఇబ్బందులు పడుతున్నాయని ప్రజలు పలుమార్లు ఫిర్యాదులు చేసిన అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శించారు. పౌరుల పన్నుల రూపంలో వచ్చే ఆదాయం నగర అభివృద్ధికి వినియోగించబడడం లేదని, ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో నగరపాలక సంస్థ విఫలమైందని తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు.
నగర పాలక సంస్థను నరక పాలక సంస్థగా మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఎట్లా నరక పాలక సంస్థ అంటే, పాలకవర్గ సమయం జనవరి ఇరవై ఎనిమిదితో ముగిస్తే ఈ సంవత్సరం దాదాపు తొమ్మిది మాసాల్లో తొమ్మిది మాసాల్లో చీకటిమయం చేశారు. జన చీకటిమయం అంటే ఇరవై శాతం కూడా డివిజన్లలో లైట్లు వెలుగుతలేవు. దీని మీద చాలాసార్లు కూడా మా బీఆర్ఎస్ పార్టీ karimnagar శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు కూడా కలెక్టర్ దృష్టిగా దృష్టికి కమిషనర్ దృష్టికి తీసుకొచ్చిన చిమ్మని చీకటి. karimnagar నగర ప్రజలందరూ కుక్కలు కోతుల భయానికి బెంబేలెత్తిపోతుర్రు. వాటి మీద కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. రోడ్డు పొంటి పోయే ప్రజలను ఎక్కడి అక్కడ ఇబ్బంది పడుతుర్రు కోతులతో కుక్కలతోనని చెప్పినాం. దాని మీద స్పందన లేదు. మరి గవర్నమెంట్, మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు karimnagar నగరంలో సీఎం ఇన్సూరెన్స్తో దాదాపు నూట ముప్పై ఐదు కోట్లతో టెండర్ అయితే అరవై కోట్ల రూపాయల వర్కులు చేసి మిగతా వర్కులను ప్రభుత్వం పోగానే ఆపేయడం జరిగింది. చాలాసార్లు కూడా కలెక్టర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి, ఈ ప్రభుత్వం దృష్టికి కూడా పత్రికల ద్వారా రిప్రజెంటేషన్ ద్వారా తీసుకురావడం జరిగింది.
karimnagar లోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం నందు సుబ్రహ్మణ్య షష్ఠిని సందర్భంగా స్వామివారికి ఫల పంచామృతాలతో విశేష అభిషేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు వెయ్యి మంది భక్తులు పాల్గొన్నారు. జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పొన్నం శ్రీనివాస్ గౌడ్ దంపతులు, దేవాలయ ధర్మకర్తల మండలి సభ్యులు సత్యనారాయణ, కృష్ణ, కవిత, ఆనందరెడ్డి, దేవాలయ అర్చక సిబ్బంది, పుర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాలయ చైర్మన్ యాగండ్ల అనిల్ కుమార్ గౌడ్, కార్యనిర్వహణాధికారి కె కాంతారెడ్డి మాట్లాడుతూ అభిషేక కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగిందన్నారు. తిరిగి సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఏర్పాట్లు జరిగినట్లు తెలిపారు. కళ్యాణంలో కూర్చునే భక్తులకు స్వామివారి వస్త్రములు సమర్పిస్తున్నట్లు పేర్కొన్నారు. karimnagar లోని ప్రముఖ గిద్దె పెరుమల్ల దేవాలయంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. ఈ సందర్భంగా దేవాలయం మాజీ ప్రెసిడెంటు కలర్ సత్యయ్య మాట్లాడుతూ టెంపుల్ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఈరోజు karimnagar గిద్దెపురం దేవస్థానంలో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సుబ్రహ్మణ్య కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఈరోజు పొద్దుగాల నుంచి భక్తులు తండాపు తండాలు వచ్చి ఎందుకు వస్తున్నారంటే దాదాపుగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణానికి వచ్చేవారు కూడా కన్యలు మ్యారేజ్ అయిన వారు కూడా సంతానం కానప్పుడు తొందరగా ఈ యొక్క ఈ ఈ సుబ్రహ్మణ్య వల్లి దేవస్థానం కోరుకుంటే సంతానం అవుతారు కాబట్టి, అదేవిధంగా పెళ్లి కాని అమ్మాయిలు కూడా దర్శించుకుంటే వాళ్ళ కళ్యాణం జరుగుతుంది కాబట్టి, అదేవిధంగా ఇక్కడ ప్రధాన పూజారి మన రామక శంకర్ శర్మ, అదేవిధంగా రామ రఘు రాఘు రఘురామరాజు పంతులు గారు, అదేవిధంగా ఇక్కడ అన్నదాత కూడా చిందం మల్లేశం వాళ్ళు అన్నదానం కార్యక్రమం చేసిండ్రు.
డబ్బు ఇవాళ రేపు లేనటువంటి వాళ్ళు ఎవరూ లేరు. కానీ డబ్బుకు మూడు స్థానాలు ఉంటాయి. దానం భోజ్యం నాశేతి ద్వితీయో గతిర్విత్తస్య యో నదదాతి నభుంక్తే తస్య తృతీయా గతిర్భవతి అని. ఉత్తములైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే డబ్బు సంపాదించిందంతా దాన ధర్మాలు చేస్తారు. అట్లాగే మధ్యములు తానంగా అనుభవిస్తారు. అధములు ఏం చేస్తాడు? ఎవరికి ఎంగిలి పెట్ట కాకిని కూడా కొట్టక తాను తినక ఏం చేస్తాడు? దాటి దాటి దయ్యాల పాలు చేస్తాడు. అంటే మూడో స్థానము డబ్బుకు మూడు స్థానాలు. యోగ్యమైనటువంటిది దానము, మధ్యమైనటువంటిది భోజ్యము, మూడో స్థానము నాశనము.
అదేవిధంగా బత్తిని నేను ఆ సుబ్రహ్మణ్య స్వామి పక్షాన వాళ్ళు పట్ట పట్టు వస్త్రాలు పట్టుకొచ్చాను.
అట్లా సత్కర్మలు చేసినప్పుడు మనం అన్నదానానికి ఏదైనా గొప్పమైనటువంటి పనులు చేసినప్పుడు అన్నదానాదులు చేసిన, భగవంతునికి పూలు తెచ్చిన పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి.
వల్లి దేవసేన పక్షాన బత్తని రాజు శుంకర్ శంకర్ గారు వారు పట్టు వస్త్రాలు సమర్పించారు. దాదాపుగా గిద్దెపురం దేవస్థానం పది సంవత్సరాల నుంచి ఈ రోజు జరగబట్టి ఈ రోజుకి పదిహేను సంవత్సరాల నుంచి కంప్లీట్గా మేము చేస్తున్నాం.
భగవంతుడు చెప్తాడు, నాయనా నువ్వు నాకు బంగారు
దేశాన్ని పాలిస్తున్న బీజేపీ పార్టీ పౌరుల హక్కులను కాలరాస్తూ రాజ్యాంగాన్ని సైతం తుంగలో తొక్కుతుందని ఎంఐఎం పార్టీ karimnagar అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్ అన్నారు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బుధవారం నగరంలోని కోర్టు చౌరస్తాలో గులాం అహ్మద్ హుస్సేన్ హాజరై పలువురు ఎంఐఎం నేతలతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గులాం అహ్మద్ మాట్లాడుతూ నవంబర్ ఇరవై ఆరున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి అంకితం చేసి అమలు చేసిన రోజని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఐఎం నాయకుడు అన్నెమల్ల సురేష్, అరుణ్ కుమార్, భూమయ్య, హరీష్, గజ్జల రవీందర్, దళిత నాయకులు పాల్గొన్నారు.
रहमतुल्लाहि वबरकातुहू। आज कोर्ट चौरस्ते पे बाबा साहेब अम्बेडकर के स्टैचू के पास अल्लाह मल्ला सुरेश की निगरानी में आज का जो छब्बीस नवंबर का दिन है, आज के दिन देश आज़ाद होने के बाद बाबा साहेब अम्बेडकर ने जो देश का कानून बनाया, जो दस्तूर बनाकर एक बुक हमारे देश को तोहफे के तौर पे दिए, वो जो बुक बनाकर जो हमारे देश को दिए, उसकी बुक पे अमल करते पर हम आज से दस साल पहले तक पूरे देश को ताकतवर बना रहे थे। बाबा साहेब अम्बेडकर ने जो कानून बनाकर, जो दस्तूर बनाकर बुक दिए थे, उस पर आज से दस साल पहले अमल हो रहा था। ये दस साल से हमारे देश में बीजेपी गवर्नमेंट आने के बाद बाबा साहेब अम्बेडकर के दस्तूर को और हमारे दलित भाइयों को बहुत नाइन।
Karimnagar లోని వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం ఉత్సవ మండపం నిర్మాణం చేయడం జరిగిందని ఆలయ కమిటీ ముత్తూజు రామ్ కుమార్ మాట్లాడుతూ ఆలయం అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. మరిన్ని అభివృద్ధి పనుల కోసం అందరూ కలిసి రావాలని పేర్కొన్నారు.
ఈరోజు భక్తుల సహకారంతో మన ఆలయంలో అభివృద్ధి పరంగా ఆలయంలో ఉత్సవ మండప నిర్మాణం చేయబడడం జరిగింది. అట్టి కార్యక్రమానికి ఆ కార్యక్రమ ప్రారంభోత్సవానికి ఉత్సవ మండప కార్యక్రమ ప్రారంభోత్సవానికి కందిమల్లేపల్లె నుండి బ్రహ్మంగారి మఠం నుండి ఆయన ఎనిమిదవ తరం వంశస్థులైనటువంటి శ్రీ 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 వీరభద్ర స్వాముల వారు మరియు అమ్మవారు విచ్చేసి ఆలయ ఉత్సవ మండప ప్రారంభోత్సవము మరియు ఆలయ దక్షిణ భాగాన గల గణపతి శ్రీ సత్యగణపతి ఆలయం ఎదుట నూతన ఉత్సవ మండప నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, కుల సంఘాల అభి అభిమా సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, నాయకులకు అందరికీ పేరు పేరున మా ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియచేయడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ గీతా భవన్ నుంచి ర్యాలీ కలెక్టరేట్ కార్యాలయం వరకు జరిగింది. ఈ కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వర్ణ వెంకటరెడ్డి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి జి ముకుందారెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి వడ్ల రాజు పాల్గొని మాట్లాడారు. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను కుదించి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. దీనివల్ల కార్మిక వర్గానికి తీవ్రంగా నష్టం జరుగుతుందన్నారు. లేబర్ కోడ్ వలన ఉద్యోగ భద్రత ఉండదు, కార్మిక శాఖకు పాత్ర లేదు. చట్ట పరిధికి వెలుపల కర్మాగారాలు మరియు అసంఘటిత రంగంలో పనిచేస్తున్న తొంభై శాతం కార్మికులకు నియామక పత్రాలను ఎవరు ఇస్తారని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం సీసీఐ ద్వారా పత్తి ఎకరాకు ఏడు క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తుందని, మిగతా పత్తిని ఎవరు కొనుగోలు చేయాలని ప్రశ్నించారు. సమావేశంలో సిఐటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏకం కండి, ఏకం కండి, పోరాడండి, పోరాడండి, పోరాటమే ఏకైక మార్గం. పోరాట ఐక్యత వర్ధిల్లాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ, వ్యతిరేకిస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకంటే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రజలకు అనుకూలమైనటువంటి ఒక్క చట్టం అంటే ఒక్క చట్టం కూడా తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. ఉన్న చట్టాలని కూడా రద్దు చేసేటువంటి కార్యక్రమాలు అది కొనసాగిస్తున్నది. ఓ అన్ని వర్గాల మీద కూడా దాడులు కొనసాగిస్తున్నది, మత వైషమ్యాల్ని పెంచుతున్నది, ప్రజలకు అనుకూలమైన వాతావరణాన్ని ఎక్కడ కూడా ఉంచట్లేదు. ఇప్పటి వరకు ఏంటంటే రైతాంగానికి ఈ మధ్య కాలం చూస్తే చిన్న విషయం పత్తికి సంబంధించి, ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో పత్తి బ్రహ్మాండంగా పండుద్ది, కానీ వాళ్ళ సీసీఐ అధికారుల యొక్క చర్యలు చూస్తుంటే వాళ్ళు కొనుగోళ్ళంతా వ్యాపార వర్గాలు తప్ప నిజంగా రైతుల నుంచి ఎక్కడ కూడా కొనుగోలు చేయట్లేదు. వాటి మీద ఏంటంటే మరి ట్యాక్సీ ఏ రకంగానైతే అంటే ఇతర దేశాల నుంచి దిగుమతి చేసేసి రైతాంగానికి మరి పత్తి ఎగుమతి చేయకుండా చేసేసి ఆ రకమైన నష్టకరమైన విధానాల్ని కేంద్ర ప్రభుత్వం రంగంలోకి తీసుకొచ్చేసింది.
దేశ స్వాతంత్రానికి ముందు ఆ తర్వాత కాలంలో దేశంలోని కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా చట్టాలను తీసుకొచ్చి దాన్ని అమలు కోసము నోటిఫికేషన్ ఇచ్చారు. అది వెంటనే రద్దు చేయాలని ఈరోజు రైతు సంఘం అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం సిఐటియు దేశవ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు నిరసన తెలియాలన్న ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు karimnagar కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నాను జయప్రదం చేసిన జిల్లాలోని కార్మిక వర్గానికి, రైతాంగానికి, వ్యవసాయ కార్మికానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో ఇప్పటికైనా ఈ చట్టాలను వెనక్కి తీసుకోకుంటే మరింత పోరాటాలు ఉధృతం చేస్తాం. దేశవ్యాప్త నిరవధిక సమ్మె కూడా, సాధారణ జనరల్ సమ్మెలకు కూడా కార్మిక వర్గం, రైతాంగం సిద్ధమవుతుందని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
karimnagar కలెక్టరేట్ ముందు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, సిఐటి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తుందని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరూ పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. గ్రామీణ పట్టణ కేంద్రాలలో కూడా ఉపాధి హామీ చట్టాన్ని, ఉపాధి హామీ పనిని కల్పించాలని, లేని యెడల రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం karimnagar జిల్లా కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
karimnagar లోని పీఎఫ్ కార్యాలయం ముందు ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. రిటైర్డ్ అయి పదేళ్లు గడుస్తున్నా నేటికి రావాల్సిన బెనిఫిట్స్ రావడం లేదన్నారు. వెంటనే తమకు రావాల్సిన బెనిఫిట్స్, పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పిఎఫ్ ఆఫీసుల ముందు ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల మీద మెమోరాండం ఇవ్వడం జరిగింది మొన్న. కాబట్టి ఇక్కడున్న పిఎఫ్ ఆఫీసులలో మా పట్ల స్పందన కరువైంది. ఎందుకంటే మేము ఇంతకుముందు ఇరవై మూడవ తేదీన ఒక ధర్నాలు చేశాం, గతంలో చాలాసార్లు ధర్నాలు చేసినాం. ఏది ఏది ఎక్కడ వేసినా గొంగళి అక్కడే ఉంది. ఆర్టీసీ ఉద్యోగులు అందరూ అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు, అంటే రిటైర్డ్ అయిన వాళ్ళు, వాళ్ళు ఇవాళ డెబ్బై డెబ్బై సంవత్సరాలకు వయోపరిమితి మీద పడి అనారోగ్యం పాలై చాలామంది ఈ మధ్యకాలంలో అసలు బాసినారు. కాబట్టి మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ డిమాండ్ నోటీసులకు లక్షలాది రూపాయలు డబ్బులు తెచ్చి అప్పులు తీసుకొచ్చి కడితే దానికి సంవత్సరం నర అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో కట్టిన ఆయనకు ఇవాళ ఫిబ్ నవంబర్ ఇరవై ఐదు వరకు ఇంతవరకు దిక్కు దిశ లేదు. అలాగనే మా ఈ మధ్యకాలంలో మార్చిలో కట్టిన వాళ్లకు డబ్బులు వచ్చినాయి. ఏంది ఇది అసలు? ఈ దీనికి ఎవరు కారణం? ఎందుకు ఇది మిస్గైడ్ అయిపోతూ ఉంది? మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇవాళ ఆర్టీసీలో ఉన్న కార్మికుల పక్షాన ఇటు ప్రభుత్వం కానీ అటు యాజమాన్యం కానీ సౌతి ప్రేమ చూపిస్తూ ఉంది.
జరిగింది. కార్మికుల విశ్రాంతుల కార్మికుల ఉద్యోగుల సమస్యల గురించి ముఖ్యంగా పిఎఫ్ అనేది రిటైర్మెంట్ అయినాక పదిహేను రోజుల లోపలనే ఇవ్వాలి. రిటైర్మెంట్ అయిన రోజుల్లో చెక్కులు ఇవ్వాలి. అలాంటిది రెండు వేల రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా పిఎఫ్ అమౌంట్ కార్మికులకు చేరతలేదు. వాళ్ళు ఏరియర్స్తో కట్టియడం అంటే ఒక్కొక్కళ్ళు ఇరవై నెలలకు ముందు కూడా పైసలు కట్టినా పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళి డబ్బులు రాలేదు. వాళ్ళు అప్పులు చెప్తున్నారు. ఒక్కొక్కరు ఐదు లక్షలు, ఏడు లక్షలు, మూడు లక్షలు ఈ రకంగా చెప్తున్నారు. వాళ్ళు మిత్తితో తీసుకొచ్చిన పైసలకు ఒక డబ్బులు అవుతున్నాయి, ఈ డబ్బులు వస్తలేవు. అట్లాంటివే కాకుండా కొందరు పెన్షన్కు లెటర్ పెట్టినా కానీ చిన్న చిన్న కొరీలు, స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నది, లేకుంటే తండ్రి పేరు మిస్టేక్ ఉన్నది, లేకుంటే పోలీస్ స్టాప్ లేదని చిన్న చిన్న కొరీలు పెడుతున్నారు. ఆ కొర్రీలు పెట్టినా కూడా వాళ్ళు పరిష్కరించవచ్చు. అయినప్పటికీ కూడా మా వంతు ఎంత ప్రయత్నం చేయాలో డిఎం గారి ద్వారా అది కరెక్షన్ చేసి ఆఫీస్కి పంపించినా కానీ అవి కూడా రాలేదు.
SWETHA news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. ఫల పంచామృతాలతో విశేష అభిషేక కార్యక్రమం. karimnagar లోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ఘనంగా విశేష అభిషేక కార్యక్రమం. నగర అభివృద్ధి కోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి డిమాండు. ఇవి ఇప్పటివరకున్న SWETHA news. నమస్తే.
Audio Jungle.